హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ రూహియా, ఈఎన్టీ స్పెషలిస్ట్, అనంతపూర్. ఈరోజు మనము టాన్సిల్ అండ్ అడినాయిడ్ సర్జరీకి సంబంధించి సందేహాలు మరియు వాటి వివరణ తెలుసుకుందాం. మొదటిది, పిల్లలకి టాన్సిల్స్ అండ్ అడినాయిడ్ సర్జరీ చేయడం వలన ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుందా? కాదండి, ఇది చాలా మంది పేరెంట్స్ కి ఉండే సందేహం. టాన్సిల్స్, అడినాయిడ్స్ అనేవి ఇమ్యూనిటీ సిస్టమ్ లో భాగమైనప్పటికీ క్రానిక్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు వాటిని సర్జరీ చేసి తొలగించడం వలన ఎలాంటి ఇమ్యూనిటీ తగ్గడం జరగదు. పైగా పిల్లలు ఇంకా హెల్తీ అవుతారు. సర్జరీ తర్వాత స్లీప్ అండ్ అపెటైట్ కూడా మెరుగుపడుతుంది. మరొకటి, అడినాయిడ్ అండ్ టాన్సిల్స్ తో బాధపడే పిల్లలకి ఏ వయసులో సర్జరీ చేస్తే మంచిది? చూడండి, మీ పిల్లలు కనుక ఎన్లార్జ్డ్ టాన్సిల్స్ అండ్ అడినాయిడ్స్ లక్షణాలతో బాధపడుతూ ఉంటే రెండు నుంచి ఏడు సంవత్సరాల వయసు గల పిల్లల్లో మీ ఈఎన్టీ డాక్టర్ ని సంప్రదించి వారి అడ్వైస్ ప్రకారం సర్జరీ ప్లాన్ చేసుకోవచ్చు. సర్జరీ డిలే చేయడం వలన కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకొకటి, టాన్సిల్స్ అండ్ అడినాయిడ్ సర్జరీ చేసిన తర్వాత మళ్ళీ పెరుగుతాయా? చూడండి, టాన్సిల్స్ అడినాయిడ్స్ సర్జరీ చేసిన తర్వాత మళ్ళీ పెరుగుతాయా అనేది చాలా రేర్ అండి. Around one point three percent అంతే అండి. ఇప్పుడు latest and advanced methods and technologies తో మళ్ళీ రికరెన్స్ లేకుండా సర్జరీ చేసుకోవచ్చు. మరొకటి, టాన్సిల్ సర్జరీ పెయిన్ఫుల్ ఉంటుందా? నిజానికి tonsils and adenoid surgery sophisticated generalized అనస్థీషియాలో చేస్తారు. అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ కోబ్లేషన్ మెథడ్ లో చేస్తారు కాబట్టి తక్కువ bleeding, no stitches, no cuts కాబట్టి పెయిన్ చాలా తక్కువగా ఉంటుంది. పిల్లలు స్ట్రెస్ ఫ్రీగా రికవర్ అవుతారు. మరొకటి, టాన్సిల్ సర్జరీ పిల్లలకి మాత్రమే చేస్తారా? కాదండి, కొంతమంది పెద్దవాళ్ళకి కూడా రికరెంట్ టాన్సిలైటిస్, స్నోరింగ్ తో బాధపడుతూ ఉంటే వారిలో కూడా టాన్సిల్ సర్జరీ చేసే అవకాశం ఉంటుంది. ఇంకొకటి, అడినాయిడ్స్ టాన్సిల్ సర్జరీ తర్వాత తినడానికి, మాట్లాడడానికి కష్టంగా ఉంటుందా? రికవరీ టైం చాలా పడుతుందా? నిజానికి సర్జరీ అయిన తర్వాత anaesthesia recovery period around four to six hours తర్వాత మీ ఈఎన్టీ డాక్టర్ సజెస్ట్ చేసిన డైట్ మీరు తీసుకోవచ్చు. పూర్తి రికవరీ వారం రోజుల్లో అయ్యే అవకాశాలు ఉంటాయి. హాస్పిటల్లో వన్ డే మాత్రమే స్టే చేస్తారు, లేదా అదే రోజు కూడా ఇంటికి పంపించేసేస్తారు. సర్జరీ తర్వాత యాక్చువల్లీ స్పీకింగ్ క్లారిటీ బెటర్ అవుతుంది, స్నోరింగ్ తగ్గుతుంది, ప్రాపర్ నేజల్ బ్రీతింగ్ ఏర్పడుతుంది, స్లీప్ ఇంప్రూవ్ అవుతుంది. దీనివల్ల child overall health and growth కూడా బెటర్ అవుతుంది.
ఇవే అండి అడినాయిడ్స్ అండ్ టాన్సిల్ సర్జరీకి సంబంధించి సందేహాలు అండ్ వాటి వివరణ. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే మీ ఈఎన్టీ డాక్టర్ ని సంప్రదించి మీ పిల్లల ఆరోగ్యం కోసం సరైన నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాను. Thank you very much. Next time మరొక వీడియోతో కలుద్దాం.